Rishabh Pant గాయంతో వికెట్ కీపింగ్ చేయలేకపోవడంతో ఇంగ్లాండ్తో సిరీస్ కు టీమిండియాకు మరో వికెట్ కీపర్ ఎంపిక అనివార్యమైంది. జట్టులో రెండో ప్రధాన వికెట్ కీపర్ గా ధ్రువ్ జురెల్ ఉన్నప్పటికీ అతనికి బ్యాకప్ గా మరొకరిని జట్టులోకి తీసుకోవాలని టీమిండియా మేనేజ్మెంట్ భావిస్తోంది. ఇందులో భాగంగా తొలుత ఇషాన్ కిషన్ ను జట్టులోకి చేర్చుకోవాలని భారత్ డిసైడ్ అయింది. కానీ తాను అందుబాటులో లేనని ఇషాన్ కిషన్ బీసీసీఐకి సమాచారం ఇచ్చాడట. ఇషాన్ కిషన్ అందుబాటులో లేకపోవడంతో బీసీసీఐ మరొక ఆటగాడిపై దృష్టి సారించింది. తమిళనాడుకు చెందిన ఎన్ జగదీష్ ను ఇంగ్లాండ్ కు పంపించాలని డిసైడ్ అయిందట. రిషబ్ పంత్ గాయంతో ఈ సిరీస్ మొత్తానికి దూరమయ్యాడు. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో నాలుగో టెస్టులో వికెట్ కీపింగ్ చేస్తున్నాడు. ఐదో మ్యాచ్ కు పూర్తిగా దూరమయ్యే అవకాశం ఉంది. దీంతో ఎస్ జగదీశన్ భారత జట్టుతో చేరనున్నాడు. ఇరవై తొమ్మిదేళ్ల జగదీశన్ తమిళనాడు తరపున దేశవాళీ క్రికెట్లో నిలకడగా రాణిస్తున్నాడు. తన కెరియర్లో యాభై రెండు ఫస్ట్ క్లాస్ మ్యాచ్లు ఆడిన అతడు సుమారు యాభై సగటుతో మూడు వేల మూడు వందల డెబ్బై మూడు రన్స్ స్కోర్ చేశాడు. రెడ్ బాల్ క్రికెట్లో అతడు పది సెంచరీలు, పద్నాలుగు హాఫ్ సెంచరీలు చేశాడు. గత రంజీ ట్రోఫీ సీజన్లో తమిళనాడు తరపున టాప్ స్కోరర్ గా నిలిచాడు. యాభై ఆరు పాయింట్ ఒకటి ఆరు సగటుతో రెండు సెంచరీలు, ఐదు హాఫ్ సెంచరీలతో ఆరు వందల డెబ్బై నాలుగు పరుగులు చేశాడు. ప్రస్తుతం ఇంగ్లాండ్ సిరీస్ కు ఎంపిక చేసిన జట్టులో కేఎల్ రాహుల్ కూడా ఉన్నాడు. కానీ అతన్ని స్పెషలిస్ట్ బ్యాటర్ గానే ఆడించాలని జట్టు భావిస్తోంది. జగదీశన్ ఎంపికపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ఐదో టెస్టు ప్రారంభానికి ముందు జగదీశన్ భారత జట్టులో చేరనున్నాడు. జూలై ముప్పై ఒకటి నుంచి ఐదో టెస్టు మ్యాచ్ ప్రారంభం కానుంది.